ఈ వర్షాలతో అనేక సార్లు నీట మునిగిన పంటలు, కోతకు గురైన పంటలు వాగుల పక్క వంటి చివరికి భూమిలో కొట్టుకుపోయినటువంటి సందర్భాన్ని చూసి ముందస్తుగా హెచ్చరిక చేసినప్పటికీ కూడా మొంథా తుఫాన్ ఆంధ్ర ప్రజానీకానికి ఎంత విషాదం మిగిల్చిందో తెలంగాణ ప్రజానీకానికి కూడా అంతనే విషాదం మిగిల్చింది. గతంలో కురిసిన వర్షాలకు పంటలు మాత్రమే కాకుండా ఈవెన్ హైవేస్తో సహా, నేషనల్ హైవేస్తో సహా రోడ్లు, బ్రిడ్జ్లు, రైల్వే ట్రాకులు కొట్టుకపోవడమే కాకుండా వేల కిలోమీటర్ల రోడ్లు మూరడు మూరడు లోతు గుంతలు ఇవాళ ఎక్కడికక్కడ ప్రయాణాలకు ఇబ్బంది కలుగుతున్న సందర్భంలో మళ్ళీ ఈ తుఫాను వల్ల రైతులకు పంటలు ఇంటికొచ్చేదే దీపావళి పండుగ తర్వాత. ఒకవైపు కోత కోసిన వరి పంట, కోత కోసిన మొక్కజొన్న పంట రోడ్ల మీద మొత్తం మొలకలు వచ్చినాయి. తడిసి దగ్గరికి చేర్చి కుప్పలు పోసుకొని తార్పాలను కప్పితే ఆ వేడికి మొత్తం బూజు పట్టిపోయినాయి, అక్కడ కూడా పోయినాయి. కొట్టుకపోయిన పంట కొంత భాగం, తడిసి మొలకలు వచ్చిన పంట కొంత భాగం, ముద్ద చేసుకో కుప్ప చేసుకొని తారిపాలు కప్పుకుంటే మొత్తం ఫంగస్ వచ్చిన పంట కొంత. ఇక పత్తి అయితే చెప్పనవి కాదు, మొత్తం చెట్ల మీదనే తడిసి ముద్దయి మొత్తం పచ్చగా మారిపోయింది, అది రాలిపోయింది, పచ్చగా మారిపోయింది, అక్కడ కూడా పోయింది. పంట నెల రోజులకో రెండు నెలలకో వేసిన రెండు నెలలకో రెండు నెలలకో పోతే తక్కువ నష్టం. కానీ పూర్తి పెట్టుబడి పెట్టి నోటికాడికి వచ్చిన పంట ఇలా మార్కెట్కి పోవాల్సిన పంట మొత్తం నీళ్ళ పాలైపోయింది. ఆంధ్ర ప్రాంతంలో అక్కడ ముఖ్యమంత్రి, అక్కడ యంత్రాంగం అంతా రైతులతో ఇంటరాక్ట్ అవుతూ ఉంటే, రైతుల పంట పొలాలను విడిచేసి ఓదార్స్తూ ఉంటే ఇక్కడి ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంది. ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఇవాళ వికారాబాద్ లాంటి ప్రాంతాలలో, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ప్రాంతాల్లో లక్షల లక్షల ఎకరాలు పంట మొత్తం నేలవాడిపోయింది, అక్కరా కూడా పోయింది. మనం చూసినాం, డీసీఎంలో కొట్టుకపోయినాయి, కార్లు కొట్టుకపోయినాయి, మనుషులు గల్లంత అయిపోయినరు, రోడ్లు తెగిపోయినాయి, బ్రిడ్జిలు కొట్టుకపోయినాయి. అంటే ఒక్క మాట చెప్పాలంటే అది భయానకమైన వాతావరణం. ఒక భీమదేవరపల్లి మండలంలో నలభై ఒక్క సెంటీమీటర్ల వర్షపాతం అంటే ఇవాళ దాన్ని బట్టి ఎంత తీవ్రత ఉందో మనకు అర్థం. క్లౌడ్ బస్ట్ కంటే ఎక్కువ. జనరల్ దీపావళి తర్వాత ఎప్పుడైనా తుఫాన్లు వస్తే మామూలు తుప్పులు పడిపోయేది తప్ప ఇంత విధ్వంసం మాత్రం ఎప్పుడు జరగలే. ఇలా వరంగల్ సగం పట్నం ఆరు ఫీట్ల నీళ్ళల్లో ఉన్నది, ఆరు ఫీట్ల నీళ్ళలో ఉంది. మొత్తం వాగుల పక్క పంటున్నటువంటి పంట పొలాలు అటుపక్క ఇటుపక్క అర కిలోమీటర్ కిలోమీటర్ వరకు మొత్తం కోతకు గురైపోయినాయి. ఏడుస్తున్నారు. అంటే ఊర్లల్లో పశువులు చనిపోయినప్పుడు కానీ, రాళ్ళవాన పడి పంటలు ధ్వంసమైనప్పుడు కానీ, ఇట్లాంటి పంటలు కళ్ళ ముందే మట్టిపాలవుతున్నప్పుడు కానీ, మనిషి చచ్చిపోతే ఎంత విషాదం ఉంటుందో ఇళ్ళల్లా, అలాంటి విషాదం ఇవాళ అనేక గ్రామాలలో ఉంది. నేను ఒకటే ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నా, మీరు తక్షణమే ఎన్ని ప్రాంతాలైతే నేను చెప్పినట్టుగా మొలకలు వచ్చినాయి కావచ్చు, బూజు పట్టినవి కావచ్చు, కొట్టుకపోయినాయి కావచ్చు, లేదా మునిగిపోయినాయి కావచ్చు, కోతకు గురైపోయినాయి కావచ్చు, ఇళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి కావచ్చు, వీటన్నిటి కూడా మీ అధికారులని, మీ మీ యంత్రాంగాన్ని మొత్తం అప్రమత్తత చేసి తక్షణమే ఫీల్డ్ మీదకి పంపాలని, రైతుల్ని ఓదార్చాలని, రైతులకు ఒక భరోసా ఇవ్వాలని, రైతాంగానికి నష్టపోయిన రైతాంగానికి తప్పకుండా ఆర్థిక చేయూత ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ నేను మాకు అక్కడి నుంచి ఫోన్లు వస్తున్నాయి, ఎందుకంటే నేను ఉత్తర తెలంగాణకు సంబంధించిన కాబట్టి నేను చూస్తూ వందల మంది ఫోన్లు చేసి ఏడుస్తున్నారు, బిడ్డ కళ్ళ ముందే పోయింది బిడ్డ, కళ్ళ ముందే మొత్తం మా నీళ్ళల్లో ఆరు ఆరు ఫీట్లు నీళ్ళు వచ్చిన బిడ్డ, కట్టుబడితో బయట ఫ్రిడ్జ్లు కాలిపోయినాయి, టీవీలు కాలిపోయినాయి, ఇళ్ళల్లో మొత్తం పరుపులు పోయినాయి, వంట పాత్రలు నీళ్ళలో కొట్టుకపోయినాయి బిడ్డ అని చెప్తున్నప్పుడు నిజంగా హృదయ విదారకంగా ఉంది. ఇంత హృదయ విదారకమైన ఇంత గంభీరమైన పరిస్థితుల్లో అన్ని పార్టీల నాయకులు ఇక్కడ జూబ్లీ సెలక్షన్ అనేది పక్కకు పెట్టి ఇవాళ ప్రజలను ఆదుకోవాలి, రైతాంగాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేస్తారు.
Please like, share and subscribe.